Repu somavaram. somavaram రోజున pasupu అలానే pachakarpuramtho ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి. మీకున్నటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. somavaram అంటే పరమ పవిత్రమైనది, మనకందరికీ తెలిసినదే. somavaram రోజున ఎలాంటి ముఖ్యమైన పనులైనా సరే మొదలు పెట్టవచ్చు. అంతేకాకుండా somavaram రోజున ఖచ్చితంగా ఎలాంటి పని మీదనైనా సరే బయటికి వెళ్ళవచ్చు. అంటే ఏదైనా ముఖ్యమైన పని వ్యవహరించాలి అనుకున్నా సరే somavaram రోజు ఆ పనిపైన మీరు బయటకు వెళ్ళగలిగితే గనుక ఖచ్చితంగా ఆ పనిలో మంచి విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టమైన రోజు. పరమశివుడికి somavaram అంటే ఎంతో ప్రీతికరం. అందుకే somavaram రోజు ముఖ్యంగా మనం ఆ ముల్లోకాలు ఏలే ముక్కంటి ఈశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము. పరమశివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అభిషేక ప్రియుడు పరమశివుడు. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగేటప్పుడు దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధం వల్లే కాలకూట విషం బయటికి వస్తుంది. ఆ కాలకూట విషాన్ని దేవతలంతా కూడా భరించలేకపోతుంటారు. అప్పుడు ఏదైనా పరిష్కారం కావాలి అని పరమశివుని దగ్గరికి దేవతలంతా కలిసి వెళుతూ ఉంటారు. ముల్లోకాలు ఏలే ముక్కంటి ఈశ్వర, ఈ కాలకూట విషాన్ని ఎలాగైనా మీరే ఆప ఆపాలి అని అడుగుతూ ఉంటారు. అప్పుడు పరమశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, వెళ్ళనా అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, లోక కళ్యాణం కోసం, ఈ సృష్టి బాగుండడం కోసం మీరు నిస్సందేహంగా వెళ్ళవచ్చు అని పార్వతీదేవి సెలవిస్తుంది. అప్పుడు పరమశివుడు అక్కడికి వెళ్ళి ఆ కాలకూట విషాన్ని తన గొంతులో దాస్తాడు. అందుకే శివయ్యని గరణకంఠుడు అని అంటూ ఉంటారు. అప్పటి నుండి పరమశివుడు గరణకంఠుడుగా పేరుని పొందాడు. అదేవిధంగా ఆ విషం అనేది తన గొంతులో దాగలేక అది మెల్లిమెల్లిగా తన విష ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. అప్పుడు పరమశివుని శరీరంలో అధికంగా ఉష్ణం పెరిగిపోతుంది. అలా అధిక ఉష్ణంతో పరమశివుడు తట్టుకోలేకపోతుంటాడు. అదే సమయంలో దేవతామూర్తులంతా కలిసి ఎన్నో రకాల ఉపాయాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఆ వేడి తగ్గదు. అంతేకాకుండా ఇక ప్రతిరోజు పరమశివుణ్ణి అభిషేకించడం ప్రారంభిస్తూ ఉంటారు. అలా అభిషేకించిన కొన్ని రోజులకే పరమశివుని ఉష్ణం అనేది తగ్గిపోతుంది. ఇక నార్మల్ స్థితికి పరమశివుడు వస్తాడు. అందుకే పరమశివుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. అభిషేకం చేస్తే ఎలాంటి కోరికలు అయినా సరే నెరవేరుతాయి అని నమ్ముతూ ఉంటారు. పరమశివుడు సాక్షాత్తు గంగాదేవిని తలపైన ధరించినా కూడా తగ్గని ఉష్ణం ఈ యొక్క అభిషేకాల వల్ల ఆ ఉష్ణం అనేది తగ్గిపోయి పరమశివుడు చాలా శాంతపరుడవుతాడు. అందుకే పరమశివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అభిషేకం చేసి ఎవరు ఏ వరాలు అడిగినా ఖచ్చితంగా ఇస్తారు. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో శివయ్యని పూజించిన వారికి ఎప్పుడూ కూడా ఆపద రాదు. ఎంత కష్టంలో ఉన్నా అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని మన కోసం తెరిపించి చూపించే అద్భుత శక్తి కలిగినటువంటి అద్భుత గుణం కలిగినటువంటి శంకరుడు ఖచ్చితంగా మన యొక్క పనిలో విజయాన్ని కలగజేస్తాడు. అంతేకాకుండా పరమశివుని బోలాశంకరుడు అని ఎందుకు అంటారు అంటే, శివయ్యని శివ అని పిలవగానే తన రెండు చేతులతో ఎవరైతే అభిషేకించి బిల్వదళాలను సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు లేదా పదకొండు సార్లు చదివి భక్తి శ్రద్ధలతో శివయ్యకి దీపాన్ని వెలిగించి ధూపం వేసి మనం మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి పరమశివుణ్ణి తలుచుకుంటూ మన కష్టాలను చెప్పుకున్నట్టు అయితే గనక మనకున్నటువంటి సకల సమస్యలనేవి దూరమైపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. మరి Repu somavaram రోజున ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమవారం రోజున సాయంకాలం కానీ లేదా ఉదయం సూర్యుడు ఉదయించక ముందు కానీ మన ఇంటి యొక్క గడపను శుభ్రం చేసుకోవాలి. సింహద్వారం ముఖ్యం. ఎవరి ఇంటికైనా ముందుగా సింహద్వారం అనేది చాలా ముఖ్యం. ఆ సింహద్వారం వద్ద ఎప్పుడూ కూడా చెత్తా చెదారం వంటివి ఉంచకూడదు. ఏ దేవతలు రావాలి అన్నా, అలానే దరిద్రలక్ష్మి రావాలి అన్నా, అంతేకాకుండా మన ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి అన్నా మనకు మెయిన్ ప్రధాన ద్వారమే. కాబట్టి ఎప్పుడైనా సరే మన ఇంట్లోకి మంచి రావాలా చెడు రావాలా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మన ఇంటిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకొని ప్రధాన ద్వారాన్ని నీటిగా ఉంచుకొని ఎప్పుడు సింహద్వారానికి మంచిగా పసుపుని రాయాలి. ఆ పసుపు రాసేటప్పుడు అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని కలిపి పసుపుని రాస్తే గనుక మన ఇంట్లోకి ఎప్పుడూ కూడా నెగటివ్ ఎనర్జీ అనేది రాదు. లక్ష్మీదేవి ఆశీస్సులు మాత్రమే మన ఇంటిపైన ఉంటాయి. దైవశక్తి మాత్రమే మన ఇంట్లోకి వస్తుంది. పచ్చకర్పూరం అనేది దైవానికి ఇష్టమైనది. పచ్చకర్పూరం యొక్క సువాసన వల్ల సకల దేవతలు ఇంట్లోకి ఆకర్షితులు అవుతారు. అంతేకాకుండా దుష్టశక్తులు అనేవి ఆ చోట ఉండనే ఉండవు. దుష్టశక్తులు ఎక్కడ ఉంటాయి అంటే ఎవరి ఇల్లైతే పరిశుభ్రంగా ఉండదు అలాంటి చోటు దుష్టశక్తులు ఎక్కువగా ఉంటాయి. అలానే గంగాజలం, ఈ పరిహారానికి ఉపయోగించే గంగాజలం ఎంతో పవిత్రమైనది. గంగా నది అంటే మన అందరికీ తెలిసిందే, సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. ముఖ్యంగా గంగామాత, గంగామాతతో పాటు పరమశివుడు కూడా ఆ యొక్క నీటిలో ఖచ్చితంగా ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. ఈ గంగజలం పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. మరి ఈ గంగాజలాన్ని కూడా కలిపి ఈ పరిహారానికి వాడడం వల్ల మన ఇంట్లోకి పరమశివుడు ఖచ్చితంగా ఆకర్షితుడవుతాడు. మన ఇంటిపైన ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావం అనేది తొలగిపోతుంది. సకల సమస్యల నుండి బయటపడి సకల సంపదలు అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతాం. మరి పరిహారం ఏంటి అంటే, Repu somavaram రోజున ఉదయం సూర్యుడు ఉదయించక ముందు లేదా సూర్యుడు అస్తమించిన తర్వాత అయినా పర్వాలేదు, సూర్యుడు ఉదయించక ముందు చేయాలి అనుకునేవారు ఖచ్చితంగా సూర్యుడు ఉదయించక ముందు స్నానాచరణలు పూర్తయిపోయి ఉండాలి. పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి ఉండాలి. తరువాత మీ యొక్క సింహద్వారానికి ఉన్నటువంటి గడప ఏదైతే ఉంటుందో ఆ గడపని నీటిగా శుభ్రం చేసుకోవాలి. అంటే ముందుగా నీటితో కడగాలి. ఆ తరువాత ఒక ఒక గాజు బౌల్ కానీ లేదా గాజు గ్లాస్ కానీ తీసుకోవాలి. అందులో ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. అదేవిధంగా అందులో ఒక నాలుగు చిటికల్లా పసుపుని వెయ్యాలి. అలానే ఒక రెండు చుక్కాల అత్తర్ని కూడా వెయ్యాలి. ఇక గంగా జలాన్ని కూడా వెయ్యాలి. ఇవన్నీ కలిపి ఒక గాజు గ్లాస్లో వెయ్యాలి. అర్థమైంది కదా? పసుపు, పచ్చకర్పూరం, రెండు చుక్కల అత్తరు, గంగాజలం, ఈ నాలుగు వస్తువులను కలిపి ఒక గాజు బౌల్లో కానీ గాజు గ్లాసులో కానీ వెయ్యాలి. అలా వేసిన తర్వాత ఆ యొక్క నీటిని మీ యొక్క సింహద్వారానికి పై భాగంలో, అలానే మీ యొక్క సింహద్వారానికి ఉన్నటువంటి గడప పైన ఎక్కువగా నీటిని చల్లాలి. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, జస్ట్ మీ వేళ్ళతో కానీ లేదా రెండు మామిడి ఆకులతో కానీ లేదా ఒక చిన్న తులసి కొమ్మతో కానీ ఆ నీటిని మీ యొక్క సింహద్వారానికి చల్లాలి. ఇలా చల్లడం వల్ల సకల దేవతలు మీ ఇంట్లోకి ఆకర్షితులు అవుతారు. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఈ పరిహారం చేసేటప్పుడు మీ ఇల్లు అనేది చాలా శుభ్రంగా ఉండాలి. ఎక్కడ సామాను అక్కడ ఉండకూడదు. చాలా నీటిగా, శుభ్రంగా, శుచిగా ఉండాలి. ఇంట్లో ధూపంతో మీ ఇల్లు సువాసనతో నిండిపోవాలి. అప్పుడే మీ ఇంట్లోకి దేవతలు ఖచ్చితంగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం అలానే సుగంధ పరిమళమైనటువంటి అత్తర్ని మనం ఈ యొక్క పరిహారంలో వాడినందువల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తారు. అదేవిధంగా పరమ పవిత్రమైనటువంటి గంగ గంగా జలాన్ని ఈ పరిహారంలో వాడాము కాబట్టి ఆ పరమశివుడు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి మీ యొక్క సమస్యలను ఖచ్చితంగా తొలగించగలుగుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.